ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. నకార్తిక సమో మాసో నకృతేన సమం యుగం నవేద సదృశం శాస్త్రం నతీర్థం గంగయా సమం. కార్తీక మాసానికి సమానమైనటువంటి మాసమేదీ లేదు, సత్యయుగంతో సమానమైన యుగమేదీ లేదు, వేదములతో సమానమైన శాస్త్రమేదీ లేదు, గంగానది వంటి ఇతర నది లేదు అని ఈ శ్లోకం యొక్క అర్థం. అదేవిధంగా మనము పరమ పవిత్రమైనటువంటి కార్తీక మాసంలో ఉన్నాము. ఆ కార్తీక మాసం యొక్క వైశిష్ట్యాన్ని తెలిపే కార్తీక పురాణము తెలుసుకునే ప్రయత్నాన్ని చేద్దాం.
ఓం నమ శివాయ. ఓం నమో నారాయణాయ. కార్తీక పురాణం 9వ అధ్యాయం. విష్ణుదూతలు యమదూతల వివాదం. అజామీలుని తీసుకెళ్తున్న విష్ణుదూతలతో యమదూతలు వాగ్వివాదానికి దిగారు. విష్ణుదూతలు ఇలా అంటున్నారు: ఓ యమదూతలారా, మేము విష్ణుదూతలము, వైకుంఠం నుంచి వచ్చాము. మీ ప్రభువైన యముడు ఎవరిని తీసుకుని రమ్మని మిమ్మల్ని పంపారు అని ప్రశ్నించారు. దానికి వారు, ఓ విష్ణుదూతలారా, మానవుడు చేసే పాపపుణ్యాలకు సూర్యుడు, చంద్రుడు, భూమి, ఆకాశం, వాయువు, రాత్రి పగలు, సంధ్య సంధ్యాకాలం సాక్షులుగా ఉండి ప్రతిరోజు మా ప్రభువుల వారికి విన్నవించుకుంటారు. మా ప్రభువుల వారి కార్యకలాపాలను చిత్రగుప్తుడి ద్వారా మాకు చూపించి ఆ మనిషి అవసాన దశలో మమ్మల్ని పంపుతారు అని చెప్పుకొచ్చారు. పాపుల గురించి విష్ణుదూతలకు యమదూతలు ఇలా వివరిస్తున్నారు. అయ్యా, అసలు పాపులు అనే పదానికి నరకంలో ప్రత్యేక నిర్వచనాలున్నాయి. వేదోక్త సదాచారములు విడిచి వేదశాస్త్రములను నిందించువారు, గోహత్య, బ్రహ్మహత్యాది మహాపాపాలు చేసినవారు, పరస్త్రీలను కామించినవారు, పరాన్నభుక్కులు, తల్లిదండ్రులను, గురువులను, బంధువులను, కులవృత్తిని తిట్టి హింసించేవారు, జీవహింస చేయువారు, దొంగ పద్ధతులతో వడ్డీలు పెంచి ప్రజలను పీడించేవారు, జారత్వం చోరత్వంచే భ్రష్టులగువారు, ఇతరుల ఆస్తిని స్వాహా చేయువారు, చేసిన మేలు మరచిన కృతజ్ఞులు, పెళ్లి మొదలగు శుభకార్యములు జరగనివ్వక అడ్డు తగిలేవారు మొదలగువారు పాపాత్ములు. వారు మరణించగానే తన వద్దకు తీసుకువచ్చి నరకమందు పడత్రోసి దండించండని మా యమధర్మరాజు గారి ఆజ్ఞ అని చెప్పుకొచ్చారు. తమ సంవాదాన్ని ఇలా కొనసాగిస్తూ, ఈ అజామీలుడు బ్రాహ్మణుడై పుట్టి దురాచారాలకు లోనై కులభ్రష్టుడై జీవహింసలు చేసి కామాంధుడిలా ప్రవర్తించాడు. వావి వరసలు లేకుండా కూతురు వరస యువతితో సంబంధం పెట్టుకున్న పాపాత్ముడు. వీడిని విష్ణులోకానికి ఎలా తీసుకువెళ్తారు?
అని ప్రశ్నించగా విష్ణుదూతలు ఈ విధముగా చెబుతున్నారు. ఓ యమకింకురులారా, మీరెంత అవివేకులు! మీకు ధర్మ సూక్ష్మాలు తెలియవు. అవి ఎలా ఉంటాయో చెబుతాం వినండి. సజ్జనులతో సహవాసము చేయువారు, జపదాన ధర్మములు చేయువారు, అన్నదానం, కన్యాదానం, గోదానం, సాలగ్రామం దానం చేయవారు, అనాథ ప్రేత సంస్కారాలు చేయువారు, తులసివనము పెంచువారు, తటాకములు తవ్వించువారు, శివకేశవులను పూజించువారు, సదా హరినామ స్మరణ చేయువారు, మరణకాలమందు నారాయణాయని శ్రీహరిని గాని శివ అని ఆ పరమశివుని గాని స్మరించువారు, తెలిసి గాని తెలియక గాని మరే రూపమున గాని హరినామస్మరణ చెవినబడిన వారు పుణ్యాత్ములు. కాబట్టి అజామీలుడు ఎంత పాపాత్ముడైనను మరణకాలమున నారాయణ నారాయణ అని పిలిచాడు. అందుకే అతను విష్ణు సాన్నిధ్యానికి అన్ని విధాలా అర్హుడు అని వివరించారు. అజామీలుడికి విష్ణుదూతల సంభాషణ ఆశ్చర్యాన్ని కలిగించింది. ఓ విష్ణుదూతలారా, పుట్టిన నాటి నుంచి నేటి వరకు శ్రీమన్నారాయణ పూజ గాని, వ్రతములు గాని, ధర్మములు గాని చేసి ఎరుగను. నవమాసములు మోసి కనిపించిన తల్లిదండ్రులకు సహితము నమస్కరించలేదు. వర్ణాశ్రమ ధర్మములు విడచి కులభ్రష్టుడైన నీచకుల కాంతలతో సంసారము చేసి తిని చివరకు కూతురుతో కూడా సంసారం చేసి సంతతిని పొంది తిని. నా కుమారుని యందున్న ప్రేమచో నారాయణ అనినంత మాత్రమున ఇన్ని పాపములు చేసిన నన్ను ఘోర నరక బాధల నుంచి రక్షించి వైకుంఠానికి తీసుకెళ్తున్నారు. ఆహా, నేనెంత అదృష్టవంతుడను! నా పూర్వజన్మ సుకృతము, నా తల్లిదండ్రుల పుణ్యఫలమే నన్ను రక్షించినది అని పలుకుతూ సంతోషంగా విమానమెక్కి వైకుంఠానికి వెళ్ళాడు. కాబట్టి ఓ జనక మహారాజా, తెలిసి గాని తెలియక గాని నిప్పును ముట్టినప్పుడు బొబ్బలెక్కడం, బాధ కలగడం ఎంత సహజమో శ్రీహరిని స్మరించినంతనే పాపాలు నశించి మోక్షాన్ని పొందుతారు అనడం కూడా అంతే సహజం అని వివరించారు. స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మాహాత్మ్యం 9వ అధ్యాయం సమాప్తం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ.
అందరము కూడా భక్తిగా కార్తీక పురాణాన్ని విందాం. కార్తీక దామోదరుని అనుగ్రహాన్ని పొందుదాం. శుభం భూయాత్.
ॐ నమః శివాయ.